My friend, God wants you to be fruitful.
నా స్నేహితులారా, దేవుడు మిమ్మును ఫలభరితముగా ఉండవలెనని కోరుతున్నారు.
According to Proverbs twelve twelve,
సామెతల గ్రంథము పన్నెండు పన్నెండు ప్రకారం
the root of the righteous bears fruit.
నీతిమంతుల వేరు చిగుర్చును.
God wants you to be strongly and deeply established.
దేవుడు మిమ్మును అత్యంత బలముగా, అత్యంత లోతుగా స్థిరపరచబడవలెనని కోరుచూ ఉన్నారు.
David says, I have set the Lord before me.
దావీదంటున్నాడు, నేను దేవునిని నా ఎదురుగా ఉంచుకుని ఉన్నాను.
He is on my right side.
ఆయన నా కుడి పార్శ్వమందున్నారు, నేను కదల్చబడను.
I shall not be shaken. Psalm sixteen eight.
పదహారవ కీర్తన ఎనిమిదవ వచనం.
God will keep you strongly established.
దేవుడు మిమ్మును అత్యంత బలీయముగా స్థిరపరచనయ్యున్నారు.
The winds may blow and the earth may shake. You will never fall. Your business will never fall. Your family will never fall.
గాలులు వీయవచ్చును, భూమి కంపించవచ్చును గాని మీరు కూలిపోరు. మీ వ్యాపారము గాని కుటుంబము గాని ఏమాత్రమును కూలిపోదు.
Do not be afraid.
భయపడకండి.
Your job will not be taken away from you.
మీ యొక్క ఉద్యోగం మీ యొద్ద నుంచి తీసివేయబడదు.
You will not be finished with regard to your studies.
మీరు మీ విద్యలో కూడా ఏమాత్రము ముగిసిపోరు.
You will bear fruit.
మీరు ఫలములను ఫలించెదరు.
You will rise up because your roots are in Jesus
మీరు పైకి లేచెదరు. ఎందుకనగా మీ వేర్లు యేసులో ఉన్నవి.
and you're full of righteousness.
మీరు పూర్తిగా నీతి చేత నిండి ఉన్నారు.
God will raise you up.
దేవుడు మిమ్మును పైకి లేవనెత్తును.
Yes, you will bear fruit.
అవును, మీరు ఫలములు ఫలించెదరు.
This is the story of Evangeline Margaret from Chennai.
Chennai నుంచి ఇవాంజలిన్ మార్గరెట్ గారు వారి కథ ఇలా తెలియచేశారు.
Husband is Michael.
భర్త పేరు మైకల్.
And husband was in business.
భర్త వ్యాపారంలో ఉన్నారు.
He had great loss, financial loss.
గొప్ప నష్టం వచ్చింది, ఆర్థికమైన నష్టం.
And there was a lot of worry about the future.
అలాగే భవిష్యత్తును గురించి ఎంతో విచారం.
They were married for five years. They did not have children.
వివాహమై ఐదు సంవత్సరాలైనా బిడ్డలు లేరు.
Great agony and sorrow.
ఎంతో గొప్ప ఆవేదన, విచారం.
At that time, when she went to the Jesus Calls Prayer Tower, they invited her to become a voluntary prayer intercessor
అటువంటి సమయంలో వారు యేసు పిలుచున్న ప్రార్థనా గోపురాన్ని సంప్రదించినప్పుడు వారు ఆమెను స్వచ్ఛంద ప్రార్థనా యోధురాలుగా సేవలు అందించు నిమిత్తమై ఆహ్వానించి ఉన్నారు, ఇతరుల కోసం ప్రార్థించడానికి.
to pray for others. She herself was in sorrow, but she accepted.
ఆవిడే స్వయంగా విచారంలో ఉన్నారు. అయినప్పటికీ అంగీకరించారు.
Husband also accepted.
భర్త కూడా అంగీకరించారు.
And both of them started coming to the prayer tower
ఇద్దరు కూడా ప్రార్థనా గోపురానికి రావడం ప్రారంభించారు.
and joined the business blessing plan of Jesus Calls.
యేసు పిలుచున్నాడు వ్యాపారస్తుల ఆశీర్వాద పథకంలో వారు సభ్యులయ్యారు.
And they attended the Institute of Power Ministry to get trained, to get filled with the Holy Spirit and the power of the Holy Spirit to serve God and care for others.
దేవుని కోసం సేవ చేయడానికి, ఇతరుల కోసం జాగ్రత్త వహించడానికి, దేవుని ఆత్మచేత శక్తివంతులుగా కావడానికి శక్తి సేవ పరిచర్యకు వారు హాజరయ్యారు.
And amazingly, When they came back, they got an order for their business.
మహాద్భుతంగా వారు తిరిగి వచ్చే సమయానికి వారికి వ్యాపారం కోసమై ఆర్డర్ వచ్చింది.
God started lifting them up.
దేవుడు వారిని పైకి లేవనెత్తడం ప్రారంభించారు.
And they started fasting and praying
వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడాన్ని ప్రారంభించారు.
for themselves in one accord,
వారి కొరకై వారు ఏక మనస్సుతో వ్యాపారము కొరకై
for the business. And the business increased tremendously.
వ్యాపారము ప్రచండముగా వృద్ధి చెందింది.
And the same year she conceived.
అదే సంవత్సరం ఆమె గర్భం ధరించారు.
Now she has two children.
ఇప్పుడు ఆమెకి ఇద్దరు బిడ్డలున్నారు.
Amazingly, God fulfilled all their needs
మహాద్భుతంగా దేవుడు వారి అక్కరలన్నీ కూడా తీర్చి ఉన్నారు.
and transformed them to become servants of God.
వారిని దేవుని సేవకులుగా రూపాంతరపరిచి ఉన్నారు.
You will bear fruit in a similar way.
మీరు కూడా అదే రీతిగా ఫలములు ఫలించెదరు.
Let me pray for you.
నన్ను మీకోసం ప్రార్థించనివ్వండి.
Father, the lives of thy children may be shaken,
తండ్రి, మీ బిడ్డల జీవితాలు కంపింప చేయబడి ఉన్నాయేమో.
but give them the zeal and the desire to pray for others and come and join the Jesus Calls ministry voluntarily, giving their time to serve you, Lord.
ప్రభువా, నిన్ను సేవించడం కోసం, ప్రజలకు స్వచ్ఛందంగా ప్రార్థనా సేవలు అందించడం కోసం వారు వచ్చి యేసు పిలుచున్న ప్రార్థనా బృందంతో కలియులాగున సాయం చేయండి.
Let them be able to pray even from their homes for others through Jesus Calls network.
యేసు పిలుచున్న నెట్వర్క్ ద్వారా వారి ఇతరుల కోసమై వారి గృహాల చెంత నుంచే ప్రార్థించేలా సహాయం చేయండి.
And as they do it, Lord,
వారు అలాగున చేయిచుండగా ప్రభువా,
let thy Holy Spirit flow into them
మీ పరిశుద్ధాత్మ వారిలోనికి ప్రవహించాలి.
and give back everything that they have lost.
వారు కోల్పోయిన సమస్తమును కూడా తిరిగి వారికి అనుగ్రహించబడాలి.
Let them prosper in the business,
వారి వ్యాపారంలో వర్ధిల్లత పొందాలి ప్రభు.
prosper in the job, prosper in the family, having children,
వారి ఉద్యోగంలో వర్ధిల్లాలి. వారు బిడ్డలు గల వారే కుటుంబంలో వర్ధిల్లత పొందాలి.
prosper in the studies, prosper with good health.
విద్యలో వర్ధిల్లత పొందాలి. మంచి ఆరోగ్యంలో వారు వర్ధిల్లాలి.
Let miracles happen, Lord.
అద్భుత కార్యములు జరగాలి ప్రభు.
Do it for them, Lord.
వారి కోసం జరిగించండి.
Bless them.
వారిని దీవించండి.
In Jesus' name.
యేసు నామంలో Amen.
Amen. My friend, you can get trained in the Partners Training Program to connect with God in prayer.
నా స్నేహితులారా,
In every prayer tower, this is being offered.
మీ యొక్క శిక్షణ నిమిత్తమై ప్రభుతో ప్రార్థనలో మీరు అనుసంధానం కావడానికి ప్రతి ప్రార్థనా గోపురంలో ఈ సౌలభ్యం ఉంది.
Or you can join the Prayer Academy also.
లేక మీరు ప్రార్థనా అకాడమీలో కూడా చేరవచ్చును.
Anointing of God will come upon you.
దేవుని అభిషేకం మీ మీదకి వచ్చును.
You will begin to be a blessing to others.
మీరు ఇతరులకు ఆశీర్వాదంగా ఉండడం ప్రారంభిస్తారు.
No point in sitting and crying over your problems. Come and serve the Lord.
కూర్చుని మీ సమస్యల కోసం రోధిస్తే ప్రయోజనం లేదు. రండి, దేవుని సేవించండి.
When you go back, every problem would have gone. You will prosper.
మీరు తిరిగి వెళ్ళేసరికి ప్రతి సమస్య వెళ్ళిపోయి ఉంటుంది. మీరు వర్ధిల్లత పొందుతారు.
You can do this voluntarily whenever you have time each week.
మీకు ప్రతి వారము స్వచ్ఛందంగా సమయం ఉన్నప్పుడల్లా కూడా ఇలాగున చేయవచ్చును.
Or if you have the computer system in your home, You can connect with Jesus Calls Prayer Tower Network and you can receive the calls and pray for others right from your home.
మీకు కంప్యూటర్ వ్యవస్థ అందుబాటులో ఉన్నట్లయితే మీ ఇంట ఉండియే మీరు యేసు పిలుచున్నాడు ప్రార్థనా వ్యవస్థతో అనుసంధానమై ప్రజల కోసం ప్రార్థించవచ్చు.
We will train you.
మేము శిక్షణ ఇస్తాము.
Call this number that's on the screen and they will guide you.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, వారు మిమ్మల్ని నడిపిస్తారు.
Tell them, I want to serve the Lord through Jesus Calls.
వారికి చెప్పండి, యేసు పిలుచున్నాడు పరిచర్య ద్వారా నేను దేవుని సేవ చేస్తానని.
God will bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get-together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది, అది మీ మీదకును వస్తోంది.
It'll come upon you. And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల ఏడవ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము రెండు గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా ఒకటి.